పరకాల పట్టణ బీజేపీ శక్తిస్థల్ వద్ద షహీద్ దగ్గు వెంకన్న 33వ వర్ధంతి ఘనంగా ఏబీవీపీ పరకాల పట్టణ పూర్వ విద్యార్థులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో షహీద్ దగ్గు వెంకన్న చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఏబీవీపీ పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ భరతమాత ముద్దుబిడ్డ దగ్గు వెంకన్న పరకాలలో ఏబీవీపీ విస్తరించేందుకు ఎంతో కృషి చేశారని, అలాంటి మహోన్నత వ్యక్తిని నరరూప హంతకులైన నక్సలైట్లు హత్య చేశారని, ఆయన ఒక్కని హత్య చేస్తే పరకాలలో జాతీయవాద్యం ఆగిపోదనుకున్న నక్సలైట్లు ఆయన హత్యతో పరకాలలో ఎంతో మంది జాతీయవాదులు పెరిగారని గుర్తు చేశారు.
జై జై మాతా
భారత్ మాతా, భారత్ మాతా, భారత్ మాతా, భారత్ మాతా.
జై జై మాతా అప్ని మాతా అప్ని మాతా షహీద్ దగ్గు వెంకన్న, షహీద్ దగ్గు వెంకన్న.
అమర హే, అమర హే.
జ్ఞానశీల ఏకత,
పరిషత్ ప్రత్యేకత,
జ్ఞానశీల ఏకత,
పరిషత్ ప్రత్యేకత.
ఏబీవీపీ
జిందాబాద్,
ఏబీవీపీ
జిందాబాద్.
కేసీఆర్ వైస్ చైర్మన్ రాజేందర్ రెడ్డి గారు, కౌన్సిలర్ జయప్రసాద్ గారు, కౌన్సిలర్ పూర్ణాచార్య గారు, సీనియర్ నాయకులు కౌశల్ శ్రీనివాస్ గారు, సీనియర్ నాయకులు భాస్కరాచార్య గారు, సీనియర్ నాయకులు సీనియర్ నాయకులు కూడా లింగమూర్తి గారు, సీనియర్ నాయకులు
నమస్తే అన్నయ్య.
పట్టణ మాజీ కార్యదర్శి శ్రీనివాస్ రెడ్డి గారు, సీనియర్ నాయకులు కాంగ్రెస్ గోపి గారు,
బాబాయ్ ఏదైనా అందుకే ఫోన్ చేసిన 10 నిమిషాలు.
ఉద్యమశీల ఏకత.
పరిషత్ ప్రత్యేకత.
ఉద్యమశీల ఏకత.
పరిషత్ ప్రత్యేకత.
తెలుగు విభక్త చుక్కలం.
వెంకన్న తమ్ములం.
తెలుగు విభక్త చుక్కలం.
వెంకన్న తమ్ములం.
భరతమాత ముద్దుబిడ్డ షహీద్ విద్యార్థం
ఆశయమాగిపోదు. నీ ఆశయమాగిపోదు.
ఈరోజు పరకాల పట్టణంలో వర్గశత్రు నిర్మూలన పేరుతో వ్యక్తులను హతమార్చడే సిద్ధాంతంగా పెట్టుకున్న నరహంతక నక్సలైట్ గూండాల చేతిలో హత్య చేయబడ్డ భరతమాత ముద్దుబిడ్డ షహీద్ దగ్గు వెంకన్న గారి 33వ వర్ధంతిని ఈరోజు పరకాల పట్టణంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. వాస్తవంగా 1970, 80, 90 దశకాల్లో ఈ తెలంగాణ ప్రాంతంలో ముఖ్యంగా రెండు నినాదాలు బాగా నడిచేది. ఒకటి భారత్ మాతాకి జై అంటూ జాతీయవాదులు ఈ దేశంలో ఉన్న పౌరులందరూ ఒకే తల్లి బిడ్డలమను సోదరభావాన్ని పెంపొందిస్తూ పోతుంటే, వర్గశత్రు నిర్మూలన పేరుతో నక్సలైట్లు వారి అడ్డు వచ్చిన వారిని హత్యలు చేయడమే సిద్ధాంతంగా పెట్టుకుంటూ అనేక మంది హత్యలు చేయడం జరిగింది. దానిలో భాగంగానే 1991 మే 17వ తేదీన పరకాలపట్నంలో సిద్ధాంతపరంగా ఈ ఏబీవీపీని కానీ జాతీయవాద సంస్థలు కానీ ఎదుర్కోవడం చేతగాక ఆ రోజు ఏబీవీపీని ముందుండి నడిపిస్తున్న దగ్గు వెంకన్న గారిని వెనుక నుండి వచ్చి హతమార్చడం జరిగింది. వారు అనుకున్నారు ఒక వ్యక్తి చనిపోతే సిద్ధాంతం ఆగిపోతే అనుకుని ఆ రోజు వారు హత్య చేయడం జరిగింది. కానీ వారి మరణం నుండి వేల మంది కార్యకర్తలు పుట్టుకొచ్చి ఈరోజు పరకాల ప్రాంతంలో జాతీయవాదాన్ని ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు వారికి 33 సంవత్సరాల తర్వాత కూడా ఈరోజు వారికి పరకాలపట్నంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగిందంటే వారి యొక్క సేవలు ఆ రోజు జాతీయ భావం కోసం, జాతీయవాద సిద్ధాంతం కోసం ఏ విధంగా ఉన్నాయో గుర్తు చేసుకుంటూ ఈరోజు నివాళులు అర్పించడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.